హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే, ఫస్ట్ వీడియోలో మనం పార్ట్ వన్ వచ్చేసి కళ్యాణంలో భాగంగా ఎదుర్కోలు కార్యక్రమం అనేది చూసాం కదా. సెకండ్ వచ్చేసి అచ్చమైన కళ్యాణం వీడియో అండి. డెఫినెట్ గా వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడే లైక్ చేసేసేయండి, వీడియోని అయితే చివరి వరకు చూసేసేయండి. ఇవాళ వీడియో అయితే కళ్యాణం వీడియో అండి. ఎండింగ్ వరకు చూడండి. అసలు భద్రాచలం నుంచి పూజారులు వచ్చారు, అలాగే మన ఊర్లో పంతులు వారు కూడా అందరూ కలిసి చాలా చక్కగా చేశారండి. అసలు ఉన్నంతసేపు అసలు అందరినీ మర్చిపోయేసి ఆ కళ్యాణం, సీతారాములు వారి కళ్యాణం అంత చక్కగా జరిగిందనమాట. అలాగే ఇవాళ అయితే భోజనాలు, అలాగే ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఊరేగింపు కార్యక్రమం కూడా ఉందండి. అది కూడా నేను నెక్స్ట్ పార్ట్లో పెడతానండి. ఎందుకంటే వీడియోస్ అన్ని లెంతీగా ఉంటే మళ్ళీ చూడడం కూడా మీకు ఇబ్బంది అవుతుంది అనేసి నేను త్రీ పార్ట్స్గా డివైడ్ చేశాను. అసలు ఇంకా ఊరేగింపు కార్యక్రమం అయితే ఇంకా అల్టిమేట్ ఉందన్నమాట.
మహేశ్వర్ఘం సమర్పయామి.
అది కూడా పెడతాను నేను, డెఫినెట్గా చూడండి.
ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారికేణ ఓం
కళ్యాణం చేయించడానికి కారణమైన వారు శ్రీ చొక్కబోయిన సుబ్బయ్య గారు, శ్రీమతి సుబ్బమ్మ గారు, వారి కుమారులు రామసుబ్బయ్య దంపతులు కలిసి మన ఊరిలో కళ్యాణం చేయించారు.
మహేరణాగచక్షుషే యోవశివతమో
అంగరంగ వైభవంగా జరిగిందనే చెప్పుకోవాలి. ఎంత చెప్పినా కూడా తక్కువే.
ఓం
ఇంత చక్కగా డెకరేషన్ కానీ, ఊర్లో మామిడాకులు కానీ, అలాగే అరిటాకులు కానీ, జై శ్రీరామ్ అనే జెండాలు కానీ, అలాగే భోజనాలు కానీ, అలాగే సాయంత్రం పెట్టిన అన్నదానం, మధ్యాహ్నం పెట్టిన అన్నదానం కానీ చాలా చక్కగా చేశారండి. అసలు చాలా మంది నన్ను కమెంట్స్ లో కూడా కొంతమంది అడిగారు ఎక్కడ అనేసి. బద్వేలు రఘునాథపురంలో జరిగిందండి పదవ తారీఖున సోమవారం నాడు. నేను పార్ట్స్ డివైడ్ చేసి వీడియోస్ని అయితే పెడుతున్నాను, అప్లోడ్ చేస్తున్నాను. మొత్తం ఒకే వీడియోలో పెడితే లెందీ అవుతుంది అనేసి ఇట్లా ఎదుర్కోలు కార్యక్రమం ఫస్ట్ పెట్టాను. పార్ట్ టూలో వచ్చేసి కళ్యాణం పెట్టాను. పార్ట్ త్రీలో ఊరేగింపు పెడతానండి. సాయంత్రం వేళన సీతారాముల వారి ఊరేగింపు కూడా జరిగింది, చాలా చక్కగా జరిగిందండి. ఆ వీడియోని కూడా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే పార్ట్ వన్ వీడియో ఎవరైనా ఇంకా చూడకపోతే డెఫినెట్ గా చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
త్రీణి త్రీణి వై దేవానామధ్యాని త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని. పౌడర్ రాసుకొని వచ్చాం, మళ్ళీ మనకి ప్రోక్షణ చేయాలా అంటే ఈ ప్రోక్షణ ఎందుకు చేస్తారో చెప్పనా? ఆడవారి యొక్క నిజస్వరూపం బయటపడటం కోసం. ఏంటి స్వామి ఏమంటున్నారు? ఆడవారికి ఒక్కసారి వెళ్ళి వాళ్ళు మొహం కడుక్కొని రమ్మని చెప్తే అసలు నిజస్వరూపం ఏంటో బయటపడుతుంది, అవునా కదా? ఇప్పుడు కనిపించేదంతా కూడా బయట మొహాలే, అసలు నిజస్వరూపం ఒకటి ఉంటుంది లోపల, మేకప్, పైన మేకప్. ఈ ప్రోక్షణ చేయడం వల్ల మేకప్ అంతా పోతుంది. అలా ఏం కాదు, మనలో ఆంతరంగికమైన మలినాలు చాలా ఉంటాయి.
మనం బాగున్నా మన మనస్సు బాగోదు కదా. కళ్ళతో చూస్తాం, చూసినప్పుడు కొన్ని దోషాలు ఏర్పడతాయి. కొన్ని మాటలు వింటాం, అసభ్యకరమైన మాటలు, దానివల్ల కొన్ని దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని కొన్ని మనం నోటి ద్వారా పలుకుతాం, బూతులు మాట్లాడతాం, తిట్లు తిడతాం. ఇవన్నీ కూడా మనం చేసేటటువంటి దోషాలు. మరి వీటికి ఏం ప్రాయశ్చిత్తము అని అంటే, ఇదిగోండి వేద మంత్రాలతో కొంత తీర్థాన్ని అభిమంత్రణ చేసి మా స్వామి ప్రోక్షణ చేస్తారు. ఆ తీర్థాన్ని చల్లుకుంటే మీ మనకందరికీ కూడా దోషం పోతుంది. కాబట్టి ఆ తీర్థాన్ని మన ముందు స్వామి మీద, యజమానుల మీద, మీ అందరి మీద ప్రోక్షణ చేస్తారు. అందరూ శిరస్సు వచ్చి ఆ తీర్థాన్ని స్వీకరించండి. గట్టివాద్యం. ఓం వాస్తోస్పదే ప్రతిజానీస్యస్మాభ్యావేశోపీరో భవామహే తత్వేమహే వాస్తోస్పదే సఖ్యా సహంసరాజో వక్షోమహిరణ్మయాగాధనత్యా కామః క్షేమోదయో దేవరన్నో యూరం పాత్రం భస్యమానః వాస్తోస్పదే ప్రతో విరిధితో భవశ్రీభిరిద్దో అజరా సత్యో సఖ్యేత్వా దివేవ బుక్మాన్ ప్రథమో దశస్వాన్ మహావాస్తోస్పదే విశ్వారూపాణ్యా విషన్న సఖా సుసేవ ఏధినః శుభగం శుభం. పునః ప్రాణానాయమ్య. ఓం ఓం ఓం. యుంజానః ప్రథమం మనస్తత్వాయ సవితాధిరః అగ్నిం జ్యోతిర్నిచాయ పృథివ్యాధ్యాభరత్. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. పాదయోః పా- అమ్మవారిని వెతికి తీసుకుని రావాలి. ఎక్కడ దాకా వెళ్తారో, ఎక్కడ దాకా అమ్మవారిని తీసుకొస్తారో అంత ఛార్జీలు కూడా ఇచ్చి పంపించాలి వాళ్ళకి, అంతేనా కాదా?
అలాగా అమ్మవారిని వెతకడం కోసం ఎనిమిది దిక్కులకి ఎనిమిది మంది బ్రాహ్మణోత్తముల్ని పంపించడం జరిగింది. అలా మా అందరి బదులు వారిని సత్కరించుకున్నాం. ఇప్పుడు చాలా ఒక విలువైన అద్భుతమైన సంఘటన, గోత్ర ప్రవరలు. మనం మీ గ్రామ పురోహితులైన శ్రీమాన్ రాజశేఖర శర్మ గారికి, మా సుబ్బయ్య గారికి ఇద్దరికి కూడా సన్మానం చేస్తున్నారు. దేనికి అంటే సీతాదేవిని వెతకడం కోసం పంపిస్తున్నారు అనమాట. మనమంతా రఘునాథపురంలో ఉన్నాం కదా, మరి మిథిలా నగరం దాకా, నేపాల్ దాకా వెళ్ళి తీసుకుని రావాలి ఆవిడ్ని. కాబట్టి వారిని ఇద్దరిని కూడా సత్కరించుకొని తాంబూలాన్ని సమర్పణ చేస్తున్నారు. గ్రామ పురోహితులంటేనే పురోహిత, పురము అంటే గ్రామము అని అర్థం, హిత అంటే హితాన్ని చేకూర్చేవాడు, మంచిని చేకూర్చేవాడు అని అర్థం. ఈ మధ్యన మనం ఫేస్బుక్లో, వాట్సాప్లో చూస్తుంటే పురోహితుల్ని కొంచెం వెటకారంగా మాట్లాడటము, వారిని అవహేళన చేయడం చూస్తున్నాం. కానీ వారు ఎంత గొప్పవారంటే ఈ ఊరంతా బాగుండాలి అని చెప్పి ఊరిలో పూజలు జరిపించి మీ అందరి మంచి కోసం ప్రయత్నించేవారు కదా. అలాంటి వారు బాగుంటే మనమంతా బాగుంటాం. కాబట్టి గ్రామం కోసం హితైషిగా ఉండి గ్రామం కోసం ఆలోచించే వాళ్ళలో గ్రామ పురోహితుల్ది పెద్దపీట. కాబట్టి వారిని మనం ఎప్పుడు గౌరవించాలి, సత్కరించాలి, ఆదరించాలి. అటువంటి వారిని మనం సత్కరించుకొని సీతాదేవిని వెతకడానికి పంపించి సీతారాముల యొక్క గోత్ర ప్రవరణి విన్నపం చేయడం జరిగింది. సీ రాముడి యొక్క గోత్రం రాముల అనుగ్రహాన్ని పొందండి. గుడంత ఇది మంత్రేణ భగవద్ దక్షిణ హస్తే జై శ్రీరామ్. ఓం ధ్రువంతే దక్షిణతో వృషభయే ధిహవ్యః ఇంద్రో జయాతన పరాజయాత అధిరాజో రాజసురాజయాతి. ఓం సుమంగళీరియం వధూరిమాగుం సమేత పశ్యత సౌభా చేస్తారు. అందరూ కూడా సేవించండి. ధ్రువంతే రాజేతి మంత్రేణ శ్రీ సీతా మహాలక్ష్మీదేవ్యాః కటిస్థానే యోక్త్రబంధనం కుర్యాత్. ఓం ధ్రువంతే రాజా బృహస్పతిః. గట్టిగా ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. యోక్త్రధారణ ముహూర్త సుముహూర్తోస్తు భవంతో మహాంతో గృహంతు యోగ్రధారణ ముహూర్త సుముహూర్తోస్తు. అథ జగదాంపతే అనంతరాశ్రమ సిద్ధ్యర్థ. విశేషం ఏంటంటే ఈ ఆభరణాలు ఇవన్నీ కూడా భద్రాచలం నుంచే వచ్చాయి. రామచంద్రమూర్తిని తాకి అటువంటి రామచంద్రమూర్తి దగ్గర నుంచి వారి ప్రసాదంగా ఈ స్వామికి అందిస్తున్నారు యజ్ఞోపవీతాన్ని. గృహస్థాశ్రమ సిద్ధికై రెండవ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తున్నారు అర్చక స్వామి వారు. అందరూ సేవించండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. జయ బోలో రామచంద్ర భగవాన్ కీ జై. శ్రీరామ్. పరమస్య విచ్చే నగశ్చక్రాయేతి నారాయణాశ్రయ పాదారవిందోరభిమంత్ర్య. ఓం నయశ్చక్రాయ విద్మహే సహ మర్చద ప్రార్థద ప్రయమేధాసో అర్చద అర్చల్పుత్రకాః ఉదపురన్నధృత్ముచ్యత అర్చద ప్రార్చద హిరణ్యరూపస్య హిరణ్యసందృశమాన్నపాత్సేతు హిరణ్యవర్ణః హిరణ్యజాత్పర్యోనే. గోవింద గోవింద జై శ్రీరామ్.
ఇక్కడ కళ్యాణంలో కూర్చున్నటువంటి దంపతులందరికీ కూడా స్వామివారు కంకణాలు అనేది ఇచ్చారండి. మగవారందరికీ కూడా కుడి చేతికి కంకణం కట్టమన్నారు. భార్యకైతే ఎడమ చేతికి కంకణం ఇలా ఇలా భార్యాభర్తలు ఇద్దరిని కూడా కట్టుకోమన్నారనమాట. ఇక్కడ అదే దంపతులందరికీ కూడా చేస్తున్నారు కళ్యాణంలో ఉన్నటువంటి దంపతులందరూ కూడా.
భావించి ఆ కొబ్బరికాయని చేతిలో పట్టుకోండి. చివరిలో ఆ కొబ్బరికాయని మీరు ఇక్కడ సమర్పిద్దురు గాని. దిగ్గజో పరిప్రతిష్ఠితస్య అతల వితల సుతల తదా దురద సాతల సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. స్వస్తిష్టాన మహోత్సవాన్ని మనమంతా జరిపించబోతున్నాం. ఆ జరిపే ముందుగా జీలకర్ర బెల్లాన్ని మీకు అందరికీ సందర్శింపజేస్తున్నారు. అందరికి నమస్కారం చేసుకుని గట్టిగా జై శ్రీరామ్ చెప్పండి. జై శ్రీరామ్. ఆ సీతారాముల్ని ఏకం చేసేటటువంటి మహావేడుక ఈ మహోత్సవం. సీతారాముల యొక్క కళ్యాణాన్ని అందరూ వీక్షించండి. వారి యొక్క కళ్యాణమే జగత్ కళ్యాణంగా భావించండి. జీలకర్ర బెల్లాన్ని మన అర్చక స్వాములు ధరింపజేస్తున్నారంటే గట్టిగా గట్టిగా ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. గోవింద గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ సీతారాం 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 జయ సీతారాం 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 జయ సీతారాం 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 జయ సీతారాం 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 జయ సీతారాం సీతారాం రామ్ సీతారాం జయ సీతారాం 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 జయ సీతారాం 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 జయ సీతారాం
జానకి సీతారాం బోలో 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 సీతారాం సీతారాం
సీతారాం జయ సీతారాం సీతారాం. రామదాస్ గారు ఇచ్చినటువంటి మాంగళ్యం, దానికి ప్రత్యామ్నాయంగా ఇక్కడ రెండు మాంగళ్యాన్ని ధరింపజేయింపజేస్తున్నారు. అందరూ కూడా సేవించండి. గట్టి వాద్యం అంతా చప్పట్లు గట్టిగా.
ఓం సుమంగళీరియం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్త పరేతన మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తుతే భవంతో మహాంతో అనుగృహంతు. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. గోవింద జయ సీతారామచంద్ర భగవాన్ కి. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అక్షతారోపణ ముహూర్తస్సు ముహూర్తోస్మితి భవంతో మహాంతో అనుగృహంతు. అక్షతారోపణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. జయ బలో రామచంద్ర భగవాన్ కి జై. శ్రీరామ్. గోవింద గోవింద గోవింద.
குலவேந்தனாகத்தால் தென்புதுவை வேயர் பயந்த விளக்கு சதித்தருளா வாராணாமாயிரம் சுழாவாலம் செய்து நாராயண நம்பி நாடக்கின் நான் என்னேதில் புராண பொற்கூடம் வைத்து போரமெங்கும் தோராணன் நாட்டாக்க நாக்கண்டேன் தொழினான் வாராணாமாயிரம் சுழாவாலம் செய்து நாராயண நம்பினா டக்கின் நான் என்னேதில் புராண பொற்கூடம் வைத்த போரமெங்கும் தோராணன் காத்தான் கண்டா கானவீனை வேயர் புகழ்வில்லே புத்தூர் கோன் கோதை சொல் தூயா தமிழ் மாலை ஈரைந்தும் வல்லாவார் வாயோன் நக்காளை. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైః సదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద పట్టాభిరామ గోవింద గోవింద, కళ్యాణ రామ గోవింద, సీతారామ గోవింద. అలా పుత్ర మరణం లేకుండా, పిల్లల యొక్క చావు లేకుండా ఉండేట్టుగా చూడు స్వామి. ద్రక్ష అర్చక స్వామి వారే.
ఇప్పటిదాకా కళ్యాణం అంతా కూడా చూశారు కదండి. మీకైతే కళ్యాణం వీడియో అంతా, సీతారాముల వారి కళ్యాణం అంతా కూడా మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్ గా లైక్ అయితే చేసేసేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆల్ అని పెట్టేసుకోండి. ఈ వీడియో అయితే మీకు అందరికీ కూడా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. అలాగే ఇంకా మేమందరం కూడా మా వదినలు, మా అక్క వాళ్ళు అందరం కలిసి కూడా చక్కటి భోజనాలు అయితే చేస్తున్నాము. అన్నదాన ప్రసాదం కూడా చాలా బాగుండిందండి. అసలు భోజనాల దగ్గర కూడా ఎంతమంది వచ్చి తిన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అంత చక్కగా అరేంజ్ చేశారనమాట. అంత చక్కటి భోజనాలు కూడా పెట్టారు. అలాగే నైట్ కూడా పెట్టారండి. అలాగే పూల డెకరేషన్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా బాగున్నాయి. ఇది బాగుంది, ఇది బాగాలేదు అనే దానికి లేదండి, అంత చక్కగా ఏర్పాటు చేశారు. ఇంకో విషయం ఏంటంటే అండి, ఇక్కడ మామ వాళ్ళు చెప్తున్నారు, యాక్చువల్ గా ఇంత చక్కగా కళ్యాణం జరగడం అది కూడా మన ఊర్లో ఫస్ట్ టైం. చాలా చక్కగా జరిగింది, చాలా ఏళ్ల తర్వాత జరిగింది. ఇంత బాగా జరిగినందుకు చాలా ఆనందనీయకరంగా ఉంది అని అయితే అన్నారు. బట్ అక్కడ వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదండి, ఇంకా ఇప్పుడైతే ఏం చేయలేం కాబట్టి అది చెప్తున్నారు అనమాట. ఇంకా ఫ్లవర్ డెకరేషన్కి వస్తే అసలు ఫ్లవర్స్ కానీ ఆ గంటలు కానీ ఎంతో ట్రెడిషనల్ గా ఎంతో డెడికేషన్ గా చేశారనమాట. అక్కడ గేట్ దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి నామాలు అయితేనేమి, ఇక్కడ కట్టిన బంతి పూలు కానీ చిలుకలు కానీ ఎంత చక్కగా ఏర్పాటు చేశారనమాట. ఇదే విధంగా డెకరేషన్ అయితే నైట్ జరిగిన ఊరేగింపు రథంకి కూడా అంతే చక్కగా చేశారండి. ఆ వీడియో కూడా చూడాలంటే మీరు పార్ట్ త్రీ వీడియో డెఫినెట్ గా చూడాలి. ఆల్ నోటిఫికేషన్ పెట్టుకోండి, వెంటనే మీరు వీడియోని అయితే చూసేసేయచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మన ఛానల్లో ఇట్లాంటి family fun vlogs, temple travel related vlogs, cooking, shopping related vlogs అన్ని కూడా వస్తాయండి. మన వీడియోస్ అన్నిటిని కూడా ఎండింగ్ వరకు చూసినందుకు చాలా సంతోషం అండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మళ్ళీ మరో మంచి మీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ వీడియో కోలాటము, అలాగే ఊరేగింపు, సీతారాముల వారి ఊరేగింపు కూడా వస్తుందండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.